ప్రజల దగ్గర పోయి మైండ్ వాష్ చేస్తూ, మనం చేసిన పనులు చెప్తూ, వాళ్ళు చేసిన మోసాలు చెప్తూ ఓట్లు తీసుకుంటే తప్పకుండా మనకు విజయం వరిస్తుంది. కాబట్టి కష్టపడి ఈ 20 రోజులు మరి పార్టీ కొరకు పనిచేయాలని చెప్పేసి మీ అందరితో కోరుకుంటూ.
ఇప్పుడు మన బోధన్ కాన్స్టిట్యున్సీ మాజీ ఎమ్మెల్యే శెట్టి రాజేందర్ గారి సతీమణి మహేష్.
ముఖ్యమంత్రి, యూట్యూబ్ ముఖ్యమంత్రి, యూపీ ముఖ్యమంత్రి చెప్పేది అన్ని యూట్యూబ్ తీసుకుంటారు. ఫార్మసీ మారుస్తా, మళ్ళీ పోయి దండం పెట్టగానే పైసా కమాయ్, ఫార్మసీ డామే, మెట్రో మారుస్తా, మళ్ళీ నమస్తే సార్, మళ్ళా మార్చాలి. అంతేనా? ఇక మా యూట్యూబ్ సోదరులకు సిఎస్ తెలియని, ప్రిన్సిపల్ సెక్రటరీ తెలియని, మంత్రులకు తెలియని, కానీ మా యూట్యూబ్ ఛానల్ మాత్రం ముందే ఇన్ఫర్మేషన్ వస్తుంది. అంతేనా? ఈ షకీల్ భాయ్ ఇక్కడ ఉంటే కేసు పెట్టడం మంచిదా? మంచిదా? మాట్లాడ మంచిదా? ఆయన మనుమడు ఈయన నాకు ముత్తాత. ఎన్నో ఉంటాయా? ఉంటాయా? ఆయన ఇట్లా పెట్టడం మంచిదా? ఒకవేళ మేము పెడితే సుదర్శన్ రెడ్డి ఇప్పటిదాకా ఉంటుండేనా? మాటలకు చాలా మంది ఉంటున్నారు. 10 ఏళ్ళు నాకు ఇక్కడ పవర్ఫుల్ మినిస్టర్ ఉన్నాడు, నేను జిల్లా అధ్యక్షుడున్నా, బాజిరెడ్డి ఉన్నాడు, సుదర్శన్ ఉన్నాడు, మొత్తం మొత్తం మేమే ఉండే. అంతేనా? కేంద్రంలో మోడీయిజం, ఈ రేవంత్ రెడ్డి ఏమో గుండాయిజం, ఈ సుదర్శన్ రెడ్డి ఏమో రౌడీయిజం. మా కవితక్క తీసుకొచ్చి ఎందుకు పెట్టిర్రు? ఏం లేదన్నా, అసలు కథనే లేదు, ముట్టింది లేదు, పట్టింది లేదు, ఎవిడెన్స్ లేదు. ఏమంటారు? ఎలక్షన్ అయ్యి ఉన్నారనుకో, బాజిరెడ్డికి 2 లక్షల ఓట్లు వేయాలన్న భయం ఉన్నది వాళ్ళకు. ఈ అయేషా బాబీ గారిని, షకీల్ భాయ్ని ఎందుకు హరాస్మెంట్ చేస్తున్నారు? ఇక్కడ మీరు ఉంటే మా మాట ఉంటే ఒక్కరోజు ఉంటే ఇంతమంది వచ్చి మళ్ళా 1 లక్ష ఓట్లు బాజిరెడ్డికి వస్తాయని చెప్పి.
మీకు తెలుసు సుదర్శన్ రెడ్డి గారు, మీరు మీ స్నేహితుడు డి శ్రీనివాస్ గారు నా మీద రాజకీయ ప్రయోగం చేసి సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నటువంటి ఆరుమూరు ఎమ్మెల్యేని తీసి బాన్సువాడ పంపిస్తే ఎన్నో ఇబ్బందులు నాకు. చాలా బాధపడ్డా, కష్టపడ్డా. 10 ఏళ్ళు రాజకీయ జీవితం బాన్సువాడ రాజకీయాలు చూసుకున్నాను. కానీ నేను ఆ వ్యక్తిని వదిలిపెట్టలేను. 10 ఏళ్ళైనా పగ తీర్చుకున్నాను, పగ తీర్చుకున్నాను శ్రీనివాస్ గారు.
మీకు తెలుసో లేదో, వైసీపీకి వెళ్ళిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు నాకు ఇచ్చినటువంటి సహకారంతో వైసీపీకి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో ఉండి తెలంగాణ వచ్చిన తర్వాత చెప్పిన జగన్మోహన్ రెడ్డి, బాబు నేను ఉండలేను, తెలంగాణలో తెలంగాణ వచ్చింది, నేను వైసీపీ లేదు, నేను వెళ్ళిపోతా చెప్పిన తర్వాత ఎక్కడ పోతున్నా, ఏ పార్టీ పోతున్నా?
మా సోదరి అయేషా ఫాతిమా గారు నాకు ఫోన్ చేశారు. ఒక నియోజకవర్గ స్థాయి మీటింగ్ అంటే క్యాండిడేట్ వస్తారు, తర్వాత నియోజకవర్గ స్థాయి నాయకులు ఉంటారు. కానీ సోదరి ఫాతిమా నాకు ఫోన్ చేసి, అన్న మీరు కూడా రావాలి, జీవనన్న రావాలి, గణేష్ అన్న రావాలి, మీ అందరూ కూడా రావాలి పెద్దలంతా అంటే ఎందుకమ్మా అని అడిగిన. అన్న ఇక్కడ ఒక నిరంకుశమైన పాలన జరుగుతూ ఉన్నది బోధనలో, కార్యకర్తల మీద కేసులు పెట్టి భయపెట్టి పార్టీలో చేర్చుకుంటా ఉన్నారు, నాయకుల మీద అవిశ్వాస తీర్మానాలు పెట్టి భయపెట్టించి పార్టీలో చేర్చుకుంటా ఉన్నారు, మీరందరూ వస్తే కానీ మాకు ధైర్యం ఉండదన్నా అని చెప్పి అన్నదామె. మీరెన్ని కేసులు పెట్టినా, మీరెన్ని అవిశ్వాస తీర్మానాలు పెట్టినా, ఇగో ఇంకా టిఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మీ గుండెల్లో నిద్రపోవడానికి సిద్ధంగా ఉన్నారు సుదర్శన్ రెడ్డి గారు అని చెప్పి ఈ వేదిక మీద నుంచి నేను మీకు చెప్తా ఉన్నా.